హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకెంతో అవసరం. ఇక కన్యా రాశి వారికి ఈరోజు చూసుకున్నట్లయితే సంఘంలో ప్రముఖుల నుండి విశేషమైన ఆదరణ అనేది లభిస్తుంది. ఇక కన్యా రాశి వారు తమ సంతాన, ఉద్యోగ, వివాహ ప్రయత్నాలు ఏవైతే చేస్తున్నారో అవి సత్ఫలితాలను ఇస్తాయని చెప్పవచ్చు. ఇక ఈరోజు ధన వ్యవహారాలన్నీ కూడా సజావుగా సాగుతాయి. గృహమున సంతాన శుభకార్య విషయమై ప్రస్తావన అనేది వస్తుంది. ఈరోజు ముఖ్యమైన పనులన్నీ కూడా బంధుమిత్రుల సహాయ సహకారాలతో పూర్తి చేస్తారు. ఇక ఈరోజు నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఉద్యోగ ప్రాప్తి అనేది కనబడుతుంది. ఇక ఉద్యోగస్తులకు ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ లభించే అవకాశం కూడా ఉంది. మొత్తంగా చూసుకుంటే కన్యా రాశి వారికి ఈరోజు ఆర్థిక అనుకూలత అనేది ఏర్పడుతుంది. ఆభరణాలను, వస్తువులను కొనుగోలు చేస్తారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి మంచి యోగదాయకమైన కాలంగా ఉంటుంది. అలాగే ఈరోజు కన్యా రాశి వారు బంధుమిత్రులతో సమావేశమై విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు, తీర్థయాత్రలు చేస్తారు. అలాగే ఈరోజు ధనలాభం అనేది కనబడుతుంది. అలాగే భూ క్రయ విక్రయాలలో ఎవరైతే రియాల్టర్స్ ఉన్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు. విద్యార్థులు నూతన విద్య అవకాశాలను అందిపుచ్చుకుంటారు. ప్రతి పనిలోనూ విజయమే సిద్ధిస్తుంది. కుటుంబ సఖ్యత కనబడుతుంది. అలాగే ప్రశాంతమైన జీవనం మీ సొంతమని చెప్పవచ్చు. ఇక దూర ప్రయాణాలు ఎవరైతే చేస్తున్నారో ఆ ప్రయాణాల వల్ల లబ్ధి అనేది చేకూరుతుంది. ఇక కన్యా రాశి వారు ఈరోజు కొత్త కార్యక్రమాలను చేపడతారు. ఏవైతే ఆలోచనలు చేస్తున్నారో వాటిని ఈరోజు కార్యరూపం ఇవ్వగలుగుతారు. ఇంటా బయట ప్రోత్సాహకరంగా ఉంటుంది. చిన్ననాటి మిత్రుల కలయిక ఆనందాన్ని ఇస్తుంది. అలాగే ఈరోజు ఒక చిరకాల కోరిక నెరవేరుతుంది. ఆసక్తికరమైన సమాచారం ఒకటి అందుతుంది. ఇక పుణ్యక్షేత్రాల సందర్శనం కూడా అవుతుంది. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు వ్యాపారాలను క్రమపద్ధతిలో నడిపించి మంచి లాభాలను అందుకుంటారు. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు ఉద్యోగాలలో పురోగతిని సాధిస్తారు. ఇక చిత్ర పరిశ్రమ వారు, క్రీడాకారుల ఆశలు ఫలించే రోజుగా చెప్పవచ్చు. ఇక విద్యార్థుల నిరీక్షణ ఫలిస్తుంది. మహిళలకు నూతనోత్సాహంగా ఉంటుంది. ఇక కన్యా రాశి వారికి అదృష్ట రంగు గోధుమ, ప్రతికూలమైన రంగు పసుపు, అదృష్ట సంఖ్య ఏడు. ఈరోజు కన్యా రాశి వారు ఇక కన్యా రాశి వారు ఈరోజు శివస్తోత్రాలు పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.